ఓం నమో భగవతే వాసుదేవాయ. కార్తీక మాఘ మహాపురాణం 5వ రోజు అధ్యాయం. కుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతీకి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అదెట్లనగా, మాఘమాసంలో నదీ స్నానములు చేయువారు గొప్ప ధనశాలురగుదురు. వర్తమాన కాలమునందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘమాసం మొదలైన తరువాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణ్ణి పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుదురు. అందులో అను మాత్రమైనను సందేహం లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా, పార్వతీ నాదా, శ్రీ లక్ష్మీనారాయణ వ్రతం చేసిన ఎడలను వాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పియుంటిరి కదా. ఆ వ్రత విధానమెట్టిదో ఎటులా ఆచరించవలెనో తెలియపరచుడని కోరినది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగిను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానాదము చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద కాని మండపం నుండి ఆ మండపం ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మండపం మధ్య 8 రేకుల పద్మం వేసి అన్ని రకాల పుష్పములు ఫలములను తీసుకువచ్చి లక్ష్మీనారాయణ పటమందు మధ్య నుంచి ఆ విగ్రహమునకు గంధము, కర్పూరము, అగరు మొదలగు ద్రవ్యములు పూసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రం ఒక దానిని కప్పి లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండపం మధ్యలో సాలగ్రామము నుంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారి చేత ధూప దీప చందనాదులు పరిమళ వస్తువులను నైవేద్యంగా పెట్టవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్షపాదములు చేయవలెను. అటు తరువాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానం చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతం చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యపు, బెల్లము, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు మొదలగునవి ఏకపాత్రయందు ఉంచి కాని కొత్త గుడ్డలో మూటకట్టి గాని దానమిల్లయ్యవలెను. మాఘ పురాణము స్వయంగా పఠించుచున్నప్పుడు గాని లేదా వినునప్పుడు గాని చేతిలో అక్షింతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణని ధ్యానించుకొని కొన్ని అక్షింతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షింతలు తమ తలపై వేసుకొనవలెను. కాన ఓ శాంభవి, మాఘ స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణను నిష్ఠతో పూజించిన ఎడల వారి ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులో ఒక ఉదాహరణ కూడా తెలియజేసేదను, సావధానులవై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడా తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరును. వారు అనేక పుణ్య నదుల్లో స్నానములు చేయుచు ప్రసిద్ధి క్షేత్రమును దర్శించుచు మార్గమందున్న ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకున్నారు. అప్పటికి మాఘమాసం ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానం చేయవలనని ఆ ప్రాంతమును వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమున ఉన్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపనే అగ్రత శివ రూపాయ వృక్షరాజాయ తే నమో నమః అని రావి చెట్టుకు నమస్కరించిరి. ఆ చెట్టు మొదట ఆసీనుడై శ్రీహరిని విధియుక్తముగా పూజించెను. తరువాత శిష్యులందరితో మాఘమాస ప్రభావమును వినిపించెను. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పరచి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకుల తోరణములు కట్టి అలంకరించారు. ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటము నుంచి పూజించినారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతుడికి చేయుచున్న పూజ విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచు ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దాన్ని బెదిరించిరి. ఆ కుక్క ఆశ్చర్యం నుండి లేచి ఉత్తరం వైపు మళ్ళీ మరలా తూర్పునకు తిరిగి రావి చెట్టునకు ఎదురుగా కూర్చుని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండంతో దానిని బెదిరించిరి. ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చినది. అప్పటికి 3 సార్లు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణం చేసినందున అది మాఘమాసం అయినందువలన అది వెంటనే తన కుక్క రూపమును వదిలి ఒక రాజుగా మారిపోయెను. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవుట చూచిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యము నొందిరి. ఓయి, నీవెవరవు? నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించెను. ముని చంద్రమా, నేను కళింగరాజు, మాది చంద్రదేశము, చంద్రవంశము. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యం కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములన్నీ నాకు అతి ప్రేమ.
నేను అనేక దానాలు చేసి ఉంటిని. గో, భూ, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానము, తిలాదానము చేయనున్నాను. అనేక ప్రాంతాల్లో చెరువులు త్రవ్వించాను, నూతులు త్రవ్వించాను. బాటసార్లకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలలు కట్టించాను. పశువులు త్రాగుటకు నీరు గుంటలు త్రవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తం అన్నదానము, మంచినీటి చలివేంద్రములెన్నటినో పుణ్యకార్యములు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణులకు చేతను, వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న మా ధర్మాలన్నీయును చేయున్నాను. కానీ నేనిలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా నేను విశదపరచదు వినుము. ఒకానొక దినమున ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయుట అన్న సామాన్య విషయం కాదు కదా. దానికి ధనము, వస్తు సముదాయం చాలా కావాలను. కాన ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్చించెను. ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శరీరంపై చల్లుకొని కుశల ప్రశ్నలు అడిగి ఆ మునియు నా సత్కార్యములు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయం తెలియజేయుదును. ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించిన ఆ దినము సూర్యోదయము అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధతో మాఘమాస మహత్యమును చదువుట కాని లేక వినుట కాని చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియే కాక అశ్వమేధ యాగము చేసిన ఎడల ఎంతటి ఫలము కలుగునో అంతటి ఫలము కాని, తీర్థ స్నానములు చేయగా వచ్చిన ఫలము కాని, లేక దాన ధర్మ పుణ్యములు దాన అనగా 100 యాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చినా కానీ, దశమి ఆదివారం వచ్చినా కానీ ఉదయమే స్నానం చేసినచో మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానం చేసినను మానవుడు ఎటువంటి పాపములైనను విడివగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నదీ స్నానము ఆచరించి దాన ధర్మములు ఆచరించి మాఘ పురాణము పఠించినను లేక వినను మరు జన్మలో బ్రాహ్మణులై జన్మింతురు అని ఆ మునీశ్వరుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించినట్లా మాటలాడి ఇట్లాంటివి అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయంలో నాకు తెలియను. అన్నియు బూటకములు, వాటిని నేను యథార్థమునకు అంగీకరించనే. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. గాన నేనే మాఘమాసములు చేయుట గాని, దాన పుణ్యాదులు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుట గాని చెయ్యను.
చలి దినములలో చన్నీళ్ల స్నానం చేయుట ఎంత కష్టమో. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకూడు, నాకున్న ఫలములు చాలునని ఆ మునితో అంటిని. ఆ నా మాటలకు మునికి కోపం వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పి తిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనము తీసుకొని కుండనే వెడిలిపోయినాడు. అంతటా నేను ఆ మునిని చేతులు పట్టి బ్రతిమలాడగా ఎట్టకేలకు అంగీకరించి ధనమును తీసుకొని పోయెను. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యమేలి ప్రాణములను విడిచి తిని. తరువాత నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమి అనగా కుక్కగా 7 జన్మలు బాధపడి తిని. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలము చుట్టూ 3 పర్యాయములు ప్రదక్షిణం చేసి తిని. కాన నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగినది. దైవ యోగములు ఎవ్వరునూ తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ స్మృతి ఎడుల సంక్రమించినదో వివరింపబడని అని రాజా పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమును విని గౌతమ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమున నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు వాటిల్లినదో అనుభవమే చెప్పుతున్నది. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు. అతను పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడైనావో ఆ వృత్తాంతము వివరించదను, సావధానుడవై ఆలకింపుము. నేనును నా శిష్యులతో కృష్ణవేణి తీరమందుండి ఈ మాఘమాసమంతయు కృష్ణానదిలో స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుచుందామని వచ్చితిమి. మేమందరము ఈ వృక్షరాజం కింద విష్ణు విగ్రహాన్ని పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచ్చట నైవేద్యమును చూసి తినవలెననే ఆశతో పూజా సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరమున బురదమైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధులమై భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచటకు జంతువు కాని పక్షి కాని వచ్చియున దానిని తరిమి వేయుట సహజమే కదా. నీవు అసహ్యముగా ఉన్నందున నా శిష్యులు నిన్ను తరిమి తపోదండముతో నిన్ను కొట్టబోవటచే పారిపోయి నైవేద్యమును తినవలనన్న ఆశతో తిరిగి యథాస్థానంకు వచ్చి కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోవుచే పారిపోయి తిరిగి మళ్ళీ వచ్చినావు. ఇట్లు 3 పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించినాడు. అనగా భగవంతుని మండపము చుట్టూ తిరుగుట వలన మాఘమాస ఫలం కలిగి పునర్జన్మ వచ్చినదన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టు కున్న ఒక తొర్ర నుండి ఒక మాండూకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటు నిటు గెంతుచుండెను. అట్లు గెంతులాటలో మండపం వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెములో హఠాత్తుగా కప్పరూపమున వదలి ముని వనితగా మారిపోయెను. ఆమె నవయవ్వనవతి, అతి సుందరాంగి. గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమ ముని, అమ్మాయి, నీవెవరు దానవు? నీ నామధేయమేమిటి? నీ వృత్తాంతం ఏమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తిరిగి తెలియజేయుటకై ఇట్లు చెప్పుడడిగెను. ఇది మాఘ పురాణం 5వ అధ్యాయం సంపూర్ణం.